జీవిస్తున్న ఒక వ్యక్తికి ఏమండి పాపాన్ని జయించే శక్తి ఎలాగొస్తుంది? పాపము చేత బందీ అయిపోయిన ఒక వ్యక్తికి ఆ పాపం యొక్క బంధకాలను తెంచుకునే శక్తి ఎక్కడ వస్తుంది? వ్యసనాలు పాలు ఎందుకు అవుతున్నారు? ఎలా వస్తుందండి? 9:14, హెబ్రీలకు రాసిన పత్రిక 9:14. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన యేసుక్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము కలిగిన దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తం. క్రీస్తు ఎవరి ద్వారా అప్పగించుకున్నాడంట? ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అప్పగించుకుని మనందరి కొరకు ఆ రక్తాన్ని చిందించాడు. ఆ రక్తం ఏం చేస్తుందంట? నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయను. హల్లెలూయా. మీ మనస్సాక్షిని శుద్ధి చేయనట్లేదు, ఎంతో ఎక్కువగా అంట. అంటే ఒక వ్యక్తి వ్యసనపు ఉచ్చులో నుండి బయటకు రావాలంటే ఏం చేయాలండి? ఆ వ్యక్తి యొక్క మనస్సాక్షి యేసుక్రీస్తు రక్తము క్రిందకు రావాలి. అంటే ఆ వ్యక్తి మీద మనం ఏం చేయాలండి? యేసుక్రీస్తు రక్తమును ప్రోక్షించే వారంగా ఉండాలి, ప్రవచించే వారంగా ఉండాలి. ఎవరైతే ఈనాడు చాలా మంది బంధించబడిన స్థితిలో ఉన్నారు, ఏంటంటే డ్రగ్స్ మత్తులో కానీ, అలాగే మద్యము మత్తులో కానీ చాలా మంది ఈ దురలవాట్లకు మత్తులై చాలా కుటుంబాలు సఫర్ అవుతా ఉన్నాయండి ఈనాడు. వ్యసన పరులుగా ఉన్న భర్తలను బట్టి, యవ్వన బిడ్డలను బట్టి, ఆ భార్యలు కానీ, తల్లిదండ్రులు కానీ, సహోదరి సహోదరులు కానీ, కుటుంబం అంతా క్షోభిస్తూ ఉంది, క్షోభకు లోనవుతా ఉంది. అయితే దీనికి పరిష్కారం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు యొక్క రక్తం. హల్లెలూయా. చప్పట్లు కొడదాం యేసుక్రీస్తు రక్తానికి. ఆ సమస్య ఎంత తీవ్రమైందో ఆ కుటుంబానికి తెలుసు, ఆ వ్యక్తులకు తెలుసు. కానీ అమలారా, మరొకసారి దేవుని వాక్యంలో నుండి మీకు జ్ఞాపకం చేస్తున్నాను, దానికి మందు బైబిల్లో ఉంది. హెబ్రీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం ద్వారా యేసుక్రీస్తు రక్తము ద్వారా సమస్త విధములైన నిర్జీవక్రియల నుండి ఒక వ్యక్తి బయటకు రాగలడు.
ఆ వ్యక్తి యొక్క మనస్సాక్షిని యేసుక్రీస్తు రక్తం ఎంతో ఎక్కువగా శుద్ధి చేయగలదు అన్నది సత్యం. దయచేసి విశ్వాసురాండ్రైన భార్యలు, విశ్వాసురాండ్రైన అక్క చెల్లెలు, అన్నదమ్ములు ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి మీ కుటుంబ సభ్యుల విడుదల కొరకు ప్రార్థించండి. ఈ ఎడిక్షన్లో నుంచి బయటికి తీసుకురావడానికి ఆ మందు పనిచేస్తుందేమో, ఈ మందు పనిచేస్తుందేమో అని అన్ని ప్రయత్నాలు అయిపోయాయా? వారిలో మార్పు లేదా? ఒక మెడిసిన్ అంతరంగాన్ని ఎలా మార్చగలుగుతుందండి? ఆ జబ్బు ఉన్నది మనసులో కదా, దాన్ని కడగగలిగినది ఒక్క యేసుక్రీస్తు రక్తమే. కాబట్టి ప్రతి ఒక్కరికి, ఇలాంటి ఒక వ్యసనపు ఉచ్చులో బాధపడుతున్న ప్రతి ఒక్క కుటుంబానికి దేవుని మాటగా తెలియజేస్తుంది ఏంటంటే, ప్రతిరోజు ప్రతి క్షణము మీరు వారి గురించి బాధపడుతున్నారు, దుఃఖంలో ఉంటున్నారు కదా, దానికి బదులుగా ప్రతి క్షణము ప్రతిరోజు వాళ్ళ మీద యేసుక్రీస్తు రక్తాన్ని ప్రోక్షించండి. యేసుక్రీస్తు రక్తములో నా భర్త మనస్సాక్షి విడిపించబడును గాక. యేసుక్రీస్తు రక్తములో ఆయనలో ఉన్న వ్యసనపు ఆత్మ బయటికి పోవును గాక. యేసుక్రీస్తు రక్తములో ఆయనలో ఉన్న నిర్జీవ క్రియలు కడగబడును గాక. యేసుక్రీస్తు రక్తములో ఆయన యొక్క మనస్సు మారి నూతనమగును గాక అని యేసుక్రీస్తు రక్తములో నీ భర్తలో నీకు కావలసిన మార్పులన్నీ కూడా నువ్వు ప్రవచించే వ్యక్తిగా ఉండు సహోదరి. హల్లెలూయా. మీరు అలా చేస్తా ఉన్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? మరీ ఎక్కువగా చెప్పండి అందరూ, మరీ ఎక్కువగా. ఇలా చెప్తేనే నచ్చదు నాకు. మరీ ఎక్కువగా, మరీ ఎక్కువగా యేసుక్రీస్తు రక్తము ఆ నిర్జీవ క్రియలను శుద్ధి చేస్తున్నది. హల్లెలూయా. మరీ ఎక్కువగా శుద్ధి చేస్తుంది. నువ్వు ప్రవచించిన ప్రతిసారి, నువ్వు ప్రవచించిన ప్రతిసారి మరీ ఎక్కువగా ఆ నిర్జీవ క్రియలు అనేవి ఆ వ్యక్తిలో నుండి, ఆ కుటుంబంలో నుండి, ఆ జీవితంలో నుండి తొలగించబడతా ఉన్నాయి. దేవుని యొక్క శుద్ధీకరణ కార్యక్రమం అనేది, కార్యం అనేది యేసుక్రీస్తు రక్తము ద్వారాను పరిశుద్ధాత్మ ద్వారాను ఆ కుటుంబంలో జరుగుతుంది అని నేను ప్రకటిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితాలలో మన ప్రతి సమస్యకి యేసుక్రీస్తు రక్తము ద్వారా మనం విడుదల పొందగలం, విజయాన్ని చూడగలం. అసలు బ్లడ్ అంటేనే, ఆ చిందించబడిన రక్తమే మన విజయానికి గుర్తది. హల్లెలూయా. ఆనాడు పస్కా పశువు యొక్క రక్తము ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీల యొక్క విడుదలకు, బానిసత్వం నుండి విడుదలకు ఎలాగ గుర్తో, ఈనాడు మన కొరకు చిందించబడిన కొత్త నిబంధన రక్తమైన యేసుక్రీస్తు రక్తము ఈ లోకంలోని మన బానిసత్వము, మన విడుదలకు గుర్తుగా ఉందండి. మరి ఆ గుర్తు ప్రతి దాని మీద ఉండొద్దా? ఆ గుర్తు మరి ప్రతి దానిలోనూ కనబడొద్దా? హల్లెలూయా, హల్లెలూయా. Thank you Holy Spirit. కాబట్టి.